నమస్తే, welcome to S eight news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో జగనన్న ఇళ్ల స్థలాల కుంభకోణంలో స్థానిక రాజకీయానికి అమ్ముడుపోయిన గంపల నూకరాజు ఇళ్ల స్థలం దళితులకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టే ఇచ్చి వేరే వారికి అమ్మకాలు జరిపిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, రెవెన్యూ సిబ్బంది ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, రాష్ట్ర సాహిత్య అకాడమీ డైరెక్టర్ మారిశెట్టి శివ కనుసన్నల్లోనే ఈ అమ్మకాలు జరిపినట్లు బాధితులు వివరణ. గంపల నూకరాజు ఆవేదన ఏంటి? జగనన్న నవరత్నాలు పేరుకి నిరుపేదలకు పట్టాలు, వేరే వాళ్లకు అమ్మకాలు చేపట్టి జేబులు నింపుకుంటారు. ఇక పేదోడి ఇంటికల్ నెరవేరేది ఎలా? బాధితులు గగ్గోలు పెడుతున్నారు. అసలైన లబ్ధిదారుడు తలదాసుకునే గూడు భాగ్యమెప్పుడు? జగనన్న ఒక్కో ఇంటికి స్థలం రెండు పాయింట్ యాభై లక్షలు పలుకుతున్నట్టు ఆరోపణ. ఎదిరిస్తే కేసులు పెడుతున్నారు. న్యాయం కోసం మీడియాను ఆశ్రయించిన నూకరాజు పార్కింగ్ ప్లేస్ కి మినహాయించిన స్థలాన్ని కూడా దోచేసుకున్న ఎమ్మెల్యే అనుసరుడు మారిశెట్టి శివ, వీఆర్ఓ, ఎంఆర్ఓలు అఫీషియల్ గా సమాధానం చెప్పి తప్పించుకుంటూ నీ దిక్కున చోట చెప్పుకో అంటూ బెదిరింపులు. బలహీనుడైన దళితుడుకు న్యాయం జరిగే దాఖలు లేవా జగనన్న అని మొరపెట్టుకుంటున్న నూకరాజు.
అయ్యా, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం అండి మాది. నా పేరు గంపల నూకరాజు అండి. నేను ఎస్సీ మాది కులానికి చెందించినటువంటి నేను మనిషినండి. కాబట్టి నాకు ఇళ్ల స్థలం ల్యాండ్ అన్నది నాకు జగనన్న కాలనీలో ఇళ్ల స్థలం వచ్చిందండి. ఈ ఇళ్ల స్థలం కట్టుకుంటుంటే మాసిటి శివ వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకుడు, మరి ఊళ్ళో విఆర్ఓ మరి ఎంఆర్ఓ కుమ్మక్కయ్యి నా స్థలాన్ని ఏరే వాళ్ళకి రెండు లక్షల యాభై వేలకి అమ్మేసారండి. నా స్థలంలో నేను పని చేసుకుంటుంటే నన్ను ఇబ్బంది పెట్టి కాలర్ పెట్టి ఇబ్బంది పట్టుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నారండి అయ్యా. జగనన్న ఎంతో సంతోషంగా ఇచ్చిన బట్టి కాలనీలో కట్టుకుంటున్నాను నేను. నాకు నెరా ఇల్లు లేదండి. నెరా ఇల్లు లేక నేను ఏ పక్కకి వెళ్ళాలి, నా తల్లి నేను కూడా ఇల్లు లేక బాధపడుతున్నానండి. నేను జగనన్న చక్కగా నాకు ప్రేమతో నాకు ఇప్పించినటువంటి స్థలంలో కట్టుకుంటుంటే ఈ మాసిటి శివ వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకుడు మరి ఈఆర్ఓ అని అడిగితే ఈఆర్ఓ ఏమంటున్నాడంటే ఎంఆర్ఓ ఏమంటే ఇస్తాను లేకపోతే ఇవ్వనని చెప్పి ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలన్నర నుంచి నన్ను ఇబ్బంది పెట్టి ఆ స్థలాన్ని ఏరే వాళ్ళకి గొల్లలన్న సంబంధించినటువంటి మా ఇంటి పేర్లకు సంబంధించినటువంటి పేరుగల వ్యక్తికి ఇద్దరికి కొట్టి చచ్చిపోయేలాగా వాళ్ళకి అమ్మేరండి అయ్యా. నాకు సాయం చేస్తారని అధికారుల్ని ప్రేమతో నేను మనం చేసుకుంటూ ఉన్నాను. మీరు ఏం చేస్తారని నాకు వచ్చినటువంటి స్థలం ఈ గొల్లలకు సంబంధించినటువంటి నా స్థలం కొనుక్కున్న వ్యక్తి ఆరు సైట్ల భూమి కొనుక్కున్నాడండి అయ్యా. ఆరు సైట్లు ఆరు సైట్లు ఇచ్చాడు. ఎవరిచ్చారు? ఎంఆర్ఓ, ఈఆర్ఓ, మాసిటి శివ. పట్టాలు లేనంటి వాళ్ళు కూడా స్థలాలు కూడా కడుతున్నారు. నా స్థలంలో కట్టుకుంటుంటే నేను ఎవరిని అడగకంటే వచ్చి మణికంఠ అండి, గంపల మణికంఠ పేరండి. అంటే నా నేను ఎస్సీ మాదిగా, వాళ్ళు గొల్లలో. గంపల మణికంఠ ఆరు స్థలాలు ఆరు ఆరు సైట్లు ఖచ్చితంగా ఇచ్చిన కాలుతని పేరు పేరు ఎట్టి చూపిస్తానండి. ఇదే కాదండి, కొల్లు సుబ్బారావు తండ్రి పేరు అప్పారావు, తండ్రి పేరు సత్యం, కొల్లు సుబ్బారావు తండ్రి పేరు సత్యం. అతను ఇళ్ల స్థలం కూడా ఏరే వాళ్ళకి ఈ మాసిటి శివ ఈఆర్ఓ ఎంఆర్ఓ అమ్మేసారండి అయ్యా. మేము వెళ్ళి కట్టుకున్న పేదవాళ్ళు మాకు లేక వెళ్తే మా వెనకాల ఎవరో లేక మేము నిరుపేదగా ఉన్న వాళ్ళము, మాకు ఎవరో సంబంధించి సహకరించి వెళ్ళి బ్రతిమలాడి అడిగితే వాళ్ళతో తన్నడమే కానీ ఇస్తానన్న మాట అనడమే కానీ తప్ప పట్ట చేతికి ఇచ్చిన పట్ట పేర్లు పలికినాయండి, ఇచ్చిన పట్ట మళ్ళీ మళ్ళీ వెనకాల సారి ఇస్తామని చెప్పి తీసేసుకున్నారండి అయ్యా.
తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు మండలం అండి, కాకినాడ జిల్లా ధర్మవరం అండి మాది. గంపల నూకరాజునండి నేను. అయితే మరి జగనన్న కాలనీలో నాకు స్థలం వచ్చిందండి అయ్యా. ఈ స్థలం వచ్చిన కానించి మరి పట్టా ఇచ్చేటప్పుడు నేను వెళ్ళి పట్టా అడిగానండి. అడిగితే వెనకాల ఇస్తాము, రేపు వచ్చినప్పుడు ఇస్తాము, ముందు వాళ్ళకి ఇస్తున్నాము, ముందు వాళ్ళకి వచ్చినవి ఇస్తున్నాము, వెనకాల సార్ నీకు ఇస్తానని చెప్పారండి అయ్యా. అయితే ఊళ్ళో అధికారులు చెప్పిన తర్వాత వినాలి కాదనేసి నేను వారు ఇచ్చేదాకా వెయిటింగ్ చేశాను. గత రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలన్నర నుంచి పట్టా ఇస్తానని చెప్పి ఇవ్వకంట ఇచ్చి బాధ్యత మాది ద్వారాగా నేను మీడియా ద్వారాగా తెలియపరుస్తున్నానండి. ఏంటంటే నా మనమే మరి అయితే విఆర్ఓ ఎంఆర్ఓ కుమ్మక్కయ్యి మాసిటి శివ వాళ్ళు ఫోన్ చేస్తే ఎంఆర్ఓ మాట వినడం, ఈఆర్ఓని అడిగితే ఈఆర్ఓ అడిగిన వెంటనే సమాధానం నా మీద తిరగబడ్డాడండి. ఏమనంటే కోపమించి నువ్వు ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో వెళ్ళి, నీకు ఇవ్వలేదు, స్థలం నీకు రాలేదు అని చెప్తున్నాడండి. పట్టా నా చేతిలోకి వచ్చిన పట్టా తీసుకుని వాళ్ళకి అమ్మేశారండి. ఈఆర్ఓ ఎంఆర్ఓ ఆ మాసిటి శివండి ఆయనండి మొత్తం ఊళ్ళో ఇళ్ళ స్థలాన్ని ప్రతి స్థలాల్లో అమ్మేశారండి. ఎందుకంటే పార్కింగ్ అని రోడ్డు స్థలాల్లో కేటాయించారండి. పార్కింగ్ అని కూడా లేకంట వాళ్ళు అమ్మేసుకున్నారండి. ఏడు లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు డబ్బులు పెట్టి కొనుక్కుండే వాళ్ళకి అమ్మేసుకున్నారు, పక్కాగా అమ్మేసుకున్నారండి. ప్రతి నాయకుడు ప్రతి ఒక్కరు కూడా చూసి తప్పన్న మాట కానీ తప్ప రెండో మాట లేదండి. మరి ఆయన సంబంధించిన వ్యక్తులు ద్వారాగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ద్వారాగా మనసాక్షిగా నేను తెలియపరుస్తున్నాను ఈ మాటలు. అధికారులు మీరు చూసి స్పందించాలని, న్యాయం చేయాలని. నేననే కాదండి, ఇంకా చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారండి, మగవాళ్ళు ఉన్నారండి. మీరు భిక్ష పెట్టారని జగనన్న మీరు పెట్టారు, ఇవ్వటానికే పెట్టారు, తినమనే పెట్టారు. కానీ మాకులాంటి పేదోళ్ళు మేము ఎంతమంది నాశనం అయిపోతున్నాం అన్నది మీకు తెలుసుకుంటారని, అధికారులు మీరు స్పందిస్తారని ప్రేమపూర్వకంగా మీకు జగనన్నకి నేను నమస్కారం పెట్టి ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నారని మీరు సాయం చేయండి. మీరు ఎవరిని పంపించినా పర్లేదండి, ఈ ఊర్లో కుమ్మక్కై చాలా మోసాలు జరిగినాయండి. పేరు కూడా ఇక్కడ నేను ఈ రోజు నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నానంటే ఈ రోజుకి సహాయం చేస్తారని మనసు పూర్తిగా జగనన్న మీకు నేను తెలియపరుస్తున్నానండి. నాకు జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి కూడా జరగకూడదు. తెలుసుకుని మాకులాంటి పేదోళ్ళు మీరు గుర్తించి మనస్ఫూర్తిగా మీరు ఇవ్వాలని నాకు పట్టా కూడా ఇచ్చారు. వచ్చిన పట్టా వేరే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు చెప్పుని నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు చొప్పున అమ్మేశారు ఖచ్చితంగా. కాబట్టి మాకు న్యాయం చేస్తే ఇదిగండి, నా మగోళ్ళ పేరును రాకపోయినా ఆడోళ్ళ పేరున ఇస్తారని, ఆడోళ్ళ పేరు రాకపోయినా పిల్లల పేరున ఇస్తారని తిరుగుతుంటే ఇవాళ నేను కుంగిపోకుండా బాగానే ఉన్నాను, ఏదో పక్కన పడుకుంటాను. మరి నా తల్లి ఎక్కడ పడుకుంటుందండి? తన భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారండి. మరి ఇతను ఎక్కడ ఉంటారండి? మీరు నాకు సాయం చేసి ఇస్తారనేసి మనస్ఫూర్తిగా మీడియా ద్వారా తెలియపడుతుందండి. న్యాయం చేయండి అయ్యా జగనన్న, మీకు తెలుసుకుని మా విషయాలు మా మా కష్టాలని తెలుసుకుని న్యాయభాగంగా న్యాయపరంగా మాకు ఆశీర్వదించి మాకు బలంగా మాకు తోడుగుండి మా స్థలాన్ని మాకు కోరుతూ, మరి ఎవరంటే మాకు ఇబ్బంది పెట్టినారు అంటే అది కూడా చెప్తున్నానండి. పిండి గోపాలకృష్ణ ఎంఆర్ఆ గారండి, ఆయన అసలు లెక్క చేయలేదండి. పొన్నూరులో నాకు స్థలం ఇస్తాను అంటున్నాడండి. పొన్నూరులో ఎక్కడ పత్తిపళ్ళలోనూ కిల్లంపూళ్ళు ఇస్తాను అంటున్నాడండి. మరి కిల్లంపూళ్ళలో పత్తిపళ్ళు ఇస్తే ఊరుగాని ఊళ్ళో పుట్టిన వరుస నుంచి వచ్చిన ఎక్కడో బీహార్ నుంచి వచ్చినోడు కూడా ఆ టైర్లు కొట్టు ఉన్నదండి. టైర్లు కొట్టు ఊరు చివరి ధర్మవరం ఊరు చివరిలో టైర్ కొట్టు పెట్టుకున్నాడండి. వాడికి అమ్మ స్థలం ఇచ్చారండి. ఆడికి ఆధార్ కార్డు ఇక్కడ పుట్టించుకుంటే పుట్టించుకోవచ్చు, కానీ బీహార్ వాడికి స్థలం ఇచ్చారు. పొన్నూరు నుంచి వచ్చిన వాళ్ళకి స్థలం ఇచ్చారు. ఏ కొనుక్కునే వాళ్ళకి స్థలాలు ఇచ్చారు. ఊళ్ళో వాళ్ళకి అందరికీ స్థలాలు ఇచ్చారు. మరి మేము ఊళ్ళో పుట్టి పెరిగిన వాళ్ళకి మాకు స్థలాలు వద్దండి.